జిల్లా చీమకుర్తిలోని శ్రీకృష్ణుని స్వామి దేవస్థానం నందు కృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా చీమకుర్తి యాదవ సంఘం ఆధ్వర్యంలో స్వామివారికి వేద పండితుల నమ్మక చమక మంత్రాలతో పాతకాలం నందు స్వామివారికి అభిషేకం, పంచామృత అభిషేకాలు, చందన పరిమళ అలంకరణ కావించారు. తదుపరి స్వామివారికి వెన్న నైవేద్యంగా సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీ ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
నమస్తే సర్వేభ్యో నమః. ఆనంద కర్పూర నిరాయుష్మణగండ దేవతాభ్యో నమస్తే. జ్ఞానాది సర్వేభ్యాం సమస్తతాభ్యో నమస్తే. ఓం సర్వాయ క్షమనోభిష్టదేవతాభ్యో నమస్తే. ఓం అఖండ దేవతాభ్యో నమః.
ఇప్పుడు వచ్చారు అందరూ, అందరు ఇప్పుడు వచ్చారులే పిల్లలందరూ.
అందుకని కలుపుతుంది.
నా ముందు రండి. ఓకే.
దేవతాభ్యో నమస్తే పరబ్రహ్మణే నమః. వాంచాదితాభ్యో నమయానంద కర్పూరరాజం కర్పూరలాటభ్యో నమస్తే సర్వేభ్యో నమః. ఆనంద కర్పూర నిరాయుష్మణగండ దేవతాభ్యో నమస్తే. జ్ఞానాది సర్వేభ్యాం సమస్తతాభ్యో నమస్తే. ఓం సర్వాయ క్షమనోభిష్టదేవతాభ్యో నమస్తే. ఓం అఖండ దేవతాభ్యో నమః.
నమస్కారం. భక్తులకు మనవి. ఈరోజు శ్రీకృష్ణ జన్మ జన్మాష్టమి సందర్భంగా చీమకుర్తిలో ఇసుకవాగు ప్రాంతంలో వేయించేసినటువంటి కృష్ణాష్టమి దేవస్థానం నందు ఈరోజు స్వామివారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహి నిర్వహిస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ఉట్టికొట్టే కార్యక్రమం ఉన్నది. అనంతరం స్వామివారిని ప్రత్యేకంగా విద్యుత్ దీపకాంతులతో అలంకరించినటువంటి వాహనంపై ప్ర ఊరేగింపుకు జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపా కటాక్షలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు చీమకుర్తి యాదవ్ యూత్ ఫోర్ సంఘం.